మరోసారి మంచు ఫ్యామిలీలో వివాదం చోటు చేసుకుంది. రేపు పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లో మంచు మనోజ్ మరోసారి ఫిర్యాదు చేస్తానని చెప్పారు. నిన్న రాత్రి జల్పల్లి నివాసంలో మనోజ్ పార్టీ ఏర్పాటు చేశారు. పార్టీలో విద్యుత్ సరఫరా కోసం జనరేటర్స్ తెప్పించారు. అయితే మనోజ్ పార్టీ ఏర్పాటు చేయడంతో అసహనానికి గురైన విష్ణు జనరేటర్లో తన మనుషులతో పంచదార వేయించారని ఆరోపణలు వచ్చాయి. ఈ విషయాన్ని మనోజ్ గమనించడంతో అన్నదమ్ముల మధ్య స్వల్ప వివాదం చోటు చేసుకుంది. ఆధారాలతో సహా పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లో మనోజ్ మరోసారి ఫిర్యాదు చేయనున్నారు. ఇప్పటికే శాంతి భద్రతలకు విఘాతం కలిగించొద్దంటూ మంచు విష్ణు మనోజ్తో సిపి బాండ్ రాయించుకున్నారు. మరింత సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ నాగేంద్ర జరుగుతున్నారు. నాగేంద్ర, అసలు ఏం జరుగుతోంది మంచు ఫ్యామిలీలో? ఉండే కొలది ఇష్యూస్ పెద్దవిగా కనిపిస్తున్నాయి కానీ ఎక్కడ పులి స్టాప్లో కనిపించట్లేదు. అసలు ఏంటి, అసలు ఏమంటున్నారు? ఏమన్నా రెస్పాండ్ అవుతున్నారా?
Thank you Satish. ముఖ్యంగా మంచు మోహన్ బాబుకు సంబంధించినటువంటి కుటుంబ వివాదం మొన్నటి వరకు కూడా సైలెంట్ అయిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే రాచకొండ పీసీ ముఖ్యంగా సిపి ఇద్దరితో కూడా శాంతి భద్రతకు విఘాతం కలిగించకుండా బాండ్ రాయించుకున్న తర్వాత ఎవరు కూడా బయటకు మీడియా ప్రెస్ మీట్ పెట్టడం కానీ అదేవిధంగా వివాదాలు సృష్టించొద్దంటూ కూడా చెప్పడం జరిగింది. కానీ తాజాగా మరోసారి ఇద్దరు అన్నదమ్ముల మధ్య విష్ణు అదేవిధంగా మంచు మనోజ్ మధ్య మరోసారి స్వల్ప వివాదం చోటు చేసుకున్నట్లయితే మనకి అర్థమవుతుంది. ఎందుకంటే గత రాత్రి మంచు విష్ణు ఆయన నివాసం ఏదైతే జల్పల్లో ఉన్నటువంటి ఫామ్ హౌస్ లో ఆయన నివాసం వద్ద తన పార్టీలో ఫ్రెండ్స్ తో పార్టీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా బయట నుంచి కొన్ని జనరేటర్స్ కూడా తెప్పించినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించినటువంటి అంశం ఎందుకంటే గత కొంతకాలంగా మోహన్ బాబు కుటుంబానికి సంబంధించినటువంటి వివాదం చెలరేగుతున్నటువంటి సమయంలో మంచు మనోజ్ తన ఫ్రెండ్స్ తో తన జలపల్లిలో ఉన్నటువంటి నివాసంలో ప్రధానంగా పార్టీ ఏర్పాటు చేసుకోవడం పైన విష్ణు కొంత అసహనం వ్యక్తం చేయడం జరిగింది. దీంతో మంచు మనోజ్ ఆ పార్టీకి సంబంధించినటువంటి అంశంలో వివాదం కొనసాగుతున్నటువంటి సమయంలో మీ ఫ్రెండ్స్ ఇక్కడ పార్టీ చేసుకోవడం కరెక్ట్ కాదనేటటువంటి అంశాన్ని విష్ణు ఈ సందర్భంగా మనోజ్ తో చెప్పినట్లు తెలుస్తుంది. కానీ ఆయన మాత్రం వెనక్కి తగ్గలేదు. బయట నుంచి ఫ్రెండ్స్ రావడం అదేవిధంగా జనరేటర్ తెప్పించడంతో కొంత అసహనానికి లోనయ్యాడు. ఈ సందర్భంగా విష్ణుకు సంబంధించినటువంటి అనుచరులతో విష్ణు మంచు మనోజ్ తెప్పించినటువంటి జనరేటర్ లో పంచదార పోయడంతో కొంత వీరిద్దరి మధ్య వివాదం నెలకొందన్నది స్పష్టమైనటువంటి పరిస్థితి. ప్రస్తుతం మరోసారి విష్ణు రాచకొండ సిపికి ఆఫీస్కి వెళ్ళాలనేటటువంటి నిర్ణయానికి రావడం జరిగింది. ఈ రోజు 7 గంటలకే వెళ్తానంటూ కూడా చెప్పుకొచ్చినప్పటికీ కానీ రేపు ఉదయం 7 గంటల తర్వాత రాచకొండ సిపిని కలిసి మరోసారి ఫిర్యాదు చేసేందుకు ఆయన వెళ్తున్నాడు అనేటటువంటి వార్తలు అయితే స్పష్టమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం దీనికి సంబంధించినటువంటి అంశం ఎందుకంటే ఒకవైపు మోహన్ బాబు తాను దాడి చేసినటువంటి ప్రతినిధిని కలిసి క్షమాపణ చెప్పినటువంటి పరిస్థితి ఒకవైపు ఉంటే, మరొకవైపు ఆయన కుటుంబంలో మాత్రం వివాదం మాత్రం ఇప్పట్లో సద్దుమణిగేటటువంటి అవకాశాలు అయితే కనిపించడం లేదు. ప్రస్తుతం ఇద్దరు అన్నదమ్ముల మధ్య పచ్చగడ్డేస్తే బొగ్గమనే రీతిలో ప్రస్తుతం అయితే వివాదం కొనసాగుతుంది. ప్రస్తుతం ఇది ఎప్పటికీ ముగింపు పలుకుతారు అన్నది మాత్రం చూడాల్సినటువంటి అంశంగా అయితే కనబడుతుందని చెప్పాలి Satish.
Right, thank you Nagendra.